ఈరోజు కోడిగుడ్డు ఫ్రై వెల్లుల్లి కారం వేసి చేసుకుందాం. అది ఎలా చేసుకోవాలి, స్పైసెస్ ఏంటి అనేది నేను చెప్తాను. మూడే మూడు లవంగాలు, మూడు యాలకులు, సోంపు, మిరియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇవి ఫస్ట్ పౌడర్ పట్టుకుని ఆ తర్వాత వెల్లుల్లి వేసుకుందాం, కారం వేసుకుందాం. ఓకే,
ఇదిగోండి జార్లో వేసుకున్నాను కదా, కచ్చా బచ్చగా పట్టుకోవాలి, మరి ఫైన్ పౌడర్ కాదు. ఇందులో రుచికి తగ్గట్టు టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అంటే మూడు ఎగ్గులు కదా, రెండు స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుందాం.
హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు ఇందులో ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇందులో four tablespoon of oil వేస్తున్నాను. అంటే దీంతో రెండు అనమాట. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న పోపు సామాన్లు మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, ఇంకా కరివేపాకు ఇవి వేసి ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ మినపప్పు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. సో తాలింపులు వేగిపోయాయి కదా, ఇందులో ఇప్పుడు మూడు ఎగ్స్ పగలగొట్టి వేస్తాం. వీటిని అప్పుడే తిప్పకూడదు, జస్ట్ స్ప్రెడ్ చేద్దాం. బుర్జీలా కాదనమాట, ఆమ్లెట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. స్లో ఫ్లేమ్లో కుక్ అవనిద్దాం. ఇవి ఇప్పుడు విరిగిపోకుండా కొద్దిగా పక్కకు తీసుకుందాం వీటిని. ఓకే, ఇప్పుడు ఈ ఆయిల్ పక్కకు వచ్చేసింది కదా, ఇందులోనే మనం మసాలా ఫ్రై చేస్తాం.
ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇలా సరిపోతుంది, మరి చిన్న చిన్న ముక్కలుగా కాదు. ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మూత తీసి సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుని మసాలా అంతా ఇప్పుడు మొత్తం ఒకసారి తిప్పేసుకుందాం. ముక్కలు చిదిగిపోకుండా వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, మొత్తం తిప్పేసుకున్నాం కదా, ఎగ్స్ ఇదంతా మసాలా పట్టిందంతా తిప్పుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. వీటిని ఒకసారి తిప్పుకుందాం. అంతే, ఎంతో సింపుల్గా మనకి వెల్లుల్లి ఎగ్ కారం అనేది రెడీ అయిపోయింది. ఆపేసుకుందాం. చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Okay, bye bye.